Hi friends, welcome to our channel Sumathi P mini vlogs all in one. ఈరోజు మన రెసిపీ మునక్కాయ టమాటో కర్రీ. ముందుగా మునక్కాయలు ఇలా తొక్కు తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. కొన్ని టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొన్ని ఆవాలు, కొన్ని మినపప్పు, కొన్ని జీలకర్ర, కొన్ని శనగపప్పు ఇవి వేసుకొని అవి వేగే వరకు కలుపుకోవాలి. తాలింపు గింజలు వేగిపోయాయండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు వేస్తున్నాను. మునక్కాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని మునక్కాయ ముక్కల్ని నూనెలో కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇలా కలతిప్పుకుంటూ కొంచెం సేపు మగ్గిన తర్వాత చూసారు కదా, కొంచెం మగ్గాయి మునక్కాయ ముక్కలు. మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేస్తున్నాను. నేను కరివేపాకు ముందే వేయనండి, మీకు తెలుసు కదా, ఆల్రెడీ మన రెసిపీస్లో చూసారు కదా. కొంచెం ఈ టమాటా ముక్కలు మగ్గే వరకు కలతిప్పుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి కలతిప్పుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. చూసారు కదా, టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాయండి. అండ్ మునక్కాయ ముక్కలు కూడా సగం ఉడికేసినట్లున్నాయి. మనకి గ్రేవీ తయారవుతుంది. ఇప్పుడు చింతపండు గుజ్జు కొంచెం వేసాను. ధనియా పౌడర్ నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నది వేసాను. సరిపడా కారం. మునక్కాయ ముక్కలు కొంచెం వగరు ఉంటాయి కాబట్టి కంపల్సరీ మునక్కాయ కర్రీలో కొంచెం చింతపండు గుజ్జు వేయాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసాను.
అది చిన్న స్పూన్ కాబట్టి 2 వేసానండి. మామూలుగా పెద్ద స్పూన్ అయితే ఒకటి సరిపోతుంది. చూసారు కదా, కలర్ఫుల్గా గ్రేవీ గ్రేవీగా తయారవుతుంది. ఇప్పుడు దాంట్లో కొన్ని ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. మనకి పులుసులాగా అండ్ గ్రేవీలాగా తయారు కావాలి కాబట్టి గుజ్జులాగా తయారైనప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి. మునక్కాయ ముక్కలు చక్కగా ఉడికాయి చూడండి. ఇప్పుడు కొత్తిమీరతోటి మనం గార్నిష్ చేసుకోవాలి. మునక్కాయ టమాటో కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం సేపు మగ్గనివ్వాలి. చూసారు కదా, మునక్కాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన విధానంలో పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా గ్రేవీ గ్రేవీగా మునక్కాయ టమాటా కూర తయారైపోయింది. Thanks for watching అండి. Please like and subscribe to my channel. Thank you friends. Thank you. Thanks for watching friends. Bye.